Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లావణ్య. ఆటకి తగ్గ ఓటింగ్ జరుగుతుందండి. నబీల్ టాప్ 3లో ఉన్నాడు అని చెప్తున్నాను అనమాట. కొన్ని అన్అఫిషియల్ పోల్స్ ఉంటాయి కదా, వాటిలో చేసిన సర్వే ప్రకారం నబీల్ టాప్ 3లో ఉన్నాడు. ఇదేంటి నబీల్ టాప్లో ఉంటే టాప్ 3లో ఉన్నాడని చెప్తుంది ఏంటంటే, టాప్ 5లో ఉన్నప్పుడు జరుగుతుంది కదా ఓటింగ్, ఆ రేంజ్లో ఓట్స్ వేస్తున్నారనమాట బిగ్ బాస్ అభిమానులు అయితే కానీ, ఎవరైనా న్యూట్రల్ ఆడియన్స్ అయితే కానీ. ఎందుకంటే ఆ రకంగా నబీల్ తన గేమ్తో ఇంప్రెస్ చేశాడు. ప్లస్ సోనియా మీద ఉన్న హేట్రెడ్ కూడా నబీల్కి ఓటింగ్ వేసే రకంగా ఉంది. నిన్నటి ఎపిసోడ్తో మణికంఠకు కూడా ఓట్లు బాగా పడుతున్నాయి అన్నమాట. మణికంఠ, ప్రేరణ, నబీల్ అయితే ఇక సేఫ్ అన్నమాట. ఇంకా అందుకని నబీల్ టాప్ 3 అని ఎందుకన్నాను ఎప్పుడన్నా అర్థమైందా? టాప్ 5లో ఉన్నప్పుడు ఓటింగ్ ఎలా జరుగుతుందో, టాప్ 3 కంటెస్టెంట్స్కి ఏ రకంగా ఎన్నెన్ని ఓట్స్ అయితే పడతాయో ఆ విధంగా పడుతున్నాయి అన్నమాట. ఇక వైల్డ్ కార్డ్స్ విషయానికి వస్తే గౌతమ్ కృష్ణ, నయని పావని, ముక్కు అవినాష్, అలాగే యాంకర్ రవి, వీళ్ళందరి పేర్లు వినబడుతూ ఉంటున్నాయి. మరి చూద్దాము. ఆల్రెడీ బిగ్ బాస్కి వచ్చి యాంకర్ రవి చాలా నెగటివిటీ మూట కట్టుకున్నాడు. మరి ఈసారి ఏమవుతుందో, తన మార్క్ చూపిస్తాడో. అప్పుడు అసలు రవి ఏంటి ఇంత సైలెంట్గా ఉన్నాడేంటి అని అనుకున్నాము. చూద్దాము. మొత్తానికైతే ఓటింగ్ మామూలుగా జరగట్లేదు. అశ్వత్థామ 3.0 అని చెప్పి గౌతమ్ కృష్ణ మీద మీమ్స్ కూడా వస్తున్నాయి. అప్పట్లో ఫస్ట్ గ్రాండ్ ఓపెనింగ్ అప్పుడు గౌతమ్ కృష్ణ ఎంట్రీ ఇచ్చాడు. తర్వాత సీక్రెట్ రూమ్లో పెట్టి అశ్వత్థామ 2.0 అని తనదైన స్టైల్లో తనదైన మార్క్తో మాట్లాడి మనందరినీ బాగా ఇంప్రెస్ చేశాడు. ఇప్పుడు మరొకవేళ గౌతమ్ కృష్ణ వస్తే అశ్వత్థామ 3.0 అని అంటున్నారు. ఇన్ కేస్ ఈ వారం ఎలిమినేషన్ సోనియా కోసం ఎత్తేయడం అన్నా జరుగుతుంది, లేదంటే ఎలిమినేట్ చేసిన సీక్రెట్ రూమ్లో అన్నా పెడతారు అన్న గాసిప్స్ అయితే వస్తున్నాయి. చూద్దాము మరి ఏం జరుగుతుందో. బిగ్ బాస్ నాకైతే పక్కాగా ఎలిమినేషన్ ఉండదు. దీనికి ఏం ట్విస్ట్ ఇస్తాడంటే బిగ్ బాస్ ఎలాగో 12 ఎంట్రీస్ వస్తున్నాయి కదా, అప్పుడు మీరు ఈ టాస్క్లన్నీ ఆడిన తర్వాత ఈ 2 వారాల్లో వస్తున్నారు కాబట్టి ఎన్ని ఎంట్రీస్ అయితే మిగులుతాయో అంతమందిని ఒకేసారి పంపిస్తాను ఆ 2 వీక్స్ తర్వాత అని ట్విస్ట్ ఇవ్వచ్చు బిగ్ బాస్. నేను చెప్పింది మీకు అర్థమవుతుందా? 2 వారాల్లో 12 ఎంట్రీస్ వస్తున్నాయి. ఈలోపు మీకు పెట్టిన టాస్క్లో మీరు ఎన్ని ఎంట్రీస్ అయితే ఆపగలరు అన్నీ మాత్రమే ఆగిపోతాయి, మిగతావన్నీ వస్తాయి అన్నట్టుగా భూకంపం వస్తుంది ఈ మొదటిసారి బిగ్ బాస్ హౌస్లో అని చెప్పి బిగ్ బాస్ వార్న్ చేశాడు. ఈ ఎలిమినేషన్ ఎత్తేయడానికి దీన్ని అవకాశంగా వాడుకోబోతున్నాడు బిగ్ బాస్ అని నాకు అనిపిస్తుంది. ఈ 2 వారాల్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తున్నాయి కాబట్టి ఈ 2 వారాలు ఎలిమినేషన్ ఉండదు అని చెప్పి బిగ్ బాస్ ట్విస్ట్ ఇస్తాడు అని నాకు అనిపిస్తుంది. ఈ వారానికి ఎత్తేసి ఈ వారం మాత్రం ఎలిమినేషన్ ఉండదు, వచ్చే వారం ఇద్దరు డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది అనే క్లారిటీ రేపు నాగ్ సార్తో చెప్పిస్తారు. చివరిదాకా తీసుకొచ్చి నో ఎలిమినేషన్ అంటారు అని నాకు పక్కాగా అనిపిస్తుంది. ఎందుకంటే సోనియా వెళ్తే గొడవలు ఉండవు కాబట్టి.
గొడవలు కావాలి. బిగ్ బాస్ చూసే వాళ్ళందరూ గొడవల కోసమే చూస్తారు. ఆ గొడవలు ఉండాలి అంటే సోనియా ఉండాలి కాబట్టి, ఇలాంటి కాంట్రవర్షియల్ క్యాండిడేట్స్ ఉండాలి కాబట్టి బిగ్ బాస్ సోనియాని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోరు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తున్నారా లేదా, లేదంటే మీ అభిప్రాయం ఏంటి? చెప్పావులే పెద్ద తొక్కలో రివ్యూ అంటారా, లేదంటే పాయింటే అని అంటారా? మొత్తానికి ఏదో ఒకటి కామెంట్ చేయండి. నేను ఎప్పుడు చెప్పే మాట, డీసెంట్ వేలో కామెంట్ చేయండి, నో అబ్యూజ్ లాంగ్వేజ్. సరే, ఇంతే ఇప్పటికైతే నేను చెప్పదలుచుకుంది ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ కొట్టి షేర్ చేయండి. మరో బిగ్ బాస్కి సంబంధించిన వీడియోతో లేదంటే షార్ట్స్తో మీతో ఎప్పుడూ టచ్లోనే ఉంటానని మాటిస్తూ మీ లావణ్య. Bye bye.